Hi everyone, welcome to news latest update channel. ఈరోజు ఒక లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం అనేది జరిగింది ఫ్రెండ్స్. అది ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఈరోజు అయితే మార్చి 1 నేపథ్యంలో ఏదైతే పెన్షన్ అమౌంట్ అందరికీ క్రెడిట్ అవడం అనేది జరిగింది. కొందరికి మాత్రం ఈ అమౌంట్ అయితే డబల్ చేయడం అనేది జరిగింది. అది ఎవరికి అని చూసినట్లయితే ముఖ్యంగా ఈ పెన్షన్ కానుకకి సంబంధించిన స్కీమ్కి సంబంధించిన అమౌంట్ అయితే మనకి 3000 రూపాయలు అయితే ఇస్తున్న నేపథ్యంలో, ఎలక్షన్ అయితే వస్తున్న నేపథ్యంలో ఈ 3000 పెన్షన్ని కూడా 4000 చేసే విధి విధానం అయితే కొనసాగబోతోంది అన్నట్లుగా మనకైతే అధికార వర్గాలు అయితే తెలియజేస్తున్నారు. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావాల్సి ఉంది ఫ్రెండ్స్. అంతేకాకుండా ఎవరికైతే అమౌంట్ అయితే ఏదైతే ఈ వైఎస్ఆర్ పెన్షన్ కానుకకి సంబంధించిన అమౌంట్ని అయితే 5000 అయితే ఇవ్వబోతున్నట్లుగా మనకి లేటెస్ట్ సమాచారం అయితే వచ్చింది ఫ్రెండ్స్. దీనికి సంబంధించి ఎవరైనా చూసినట్లయితే ముఖ్యంగా ఎవరైతే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అమరావతిలో ఉన్న రైతులకైతే మనకి ఈ అమౌంట్ని 2500 ఉన్న అమౌంట్ని అయితే ఏకంగా 5000 ఇవ్వాలన్నట్లుగా అయితే ఒక లేటెస్ట్ ఇంపార్టెంట్ జీవో అయితే జారీ చేయడం అనేది జరిగింది. ఈ నేపథ్యంలో అది ఈ నెల నుంచి ఏదైతే మార్చి 1వ తేదీ నుంచి అమలు కాబోతున్న నేపథ్యంలో వీరందరి అకౌంట్లలో అయితే 5000 రూపాయలు అయితే పడబోతున్నాయి ఫ్రెండ్స్. కాబట్టి వెంటనే చెక్ చేసుకోండి. ఇక లేటెస్ట్గా మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అంతేకాకుండా మెయిన్ ముఖ్యమైన సమాచారాన్ని మీ మొబైల్లో నోటిఫికేషన్ ద్వారా పొందాలంటే మాత్రం పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ని కూడా యాక్టివేట్ చేసుకున్నప్పుడు మాత్రమే మేము పెట్టే ప్రతి చిన్న పోస్ట్ మీ మొబైల్లో నోటిఫికేషన్ ద్వారా అయితే పొందవచ్చు. Okay, thank you for watching.